రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగేవి ఇవే. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానంకి ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకు గురి చేసేటువంటి అనేక అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరుగుతున్నాయని చెప్తే మీరు ఖచ్చితంగా వణికి పోయేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికీ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం జరిగినా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఏం జరుగుతుందో ఇలాంటి అంశాల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన పశువులు కాస్తూ వెళ్లి రవ్వలకొండ అనే ప్రాంతంలో పశువులు అన్నిటినీ మేతకు తోలేసి కొండ మీద ఉన్నటువంటి గుహలో కూర్చుని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెబుతుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలని బ్రహ్మంగారి కొండలు అని పిలుస్తూ ఉంటారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానం మీద బ్రహ్మంగారు ఒక చింత చెట్టు నాటారని అక్కడ ప్రజలు చెప్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ. బ్రహ్మంగారు ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావటం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవరు వెళ్లలేదు. దీని కారణంగా కాశీలోని దేవాలయాన్ని నలభై రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు. ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థే ఉంది. కరోనా మొదలుకుని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్లు ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు.
అలాగే ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని, భూకంపాలు ఏర్పడడం వల్ల వ్యవసాయ భూములన్నీ బీడు భూములయ్యి ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని, అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయి అని చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కుపుడకను అందుకుంటుందని, జలప్రళయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నిద్రపోకుండా రోగాలు బారినపడి జనాలు మరణిస్తారని, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా చస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. వయసుతో సంబంధం లేకుండా కామ వాంఛతో పెళ్లి జరిగి ఏడాదిలోనే విడిపోతారని, సూర్యమండలం నుంచి మంట రూపంలో పెద్ద శబ్దం వినపడుతుందని, రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుందని తన కాలజ్ఞానంలో చెప్పారు. నీటి అందు చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయని, విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రి నిద్రపోతుంది, పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుందని, దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడి ప్రళయానికి సూచనగా అవుతుందని, తిరుపతికి వెళ్లే దారులు అన్నీ మూసుకుపోతాయని, శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని ఆరుగురు దొంగలు దోచుకుంటారని, శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడని, బనగానపల్లెలో చింత చెట్టుకి జాజులు పూస్తాయని, యాగంటి బసవన్న రంకి వేస్తాడని, మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుందని, శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందని, మల్లికార్జునుడు శ్రీశైలంను వదిలి వింధ్య పర్వతాలకు వెళ్తాడని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుందని, మద్రాస్ నగరంలో ప్రకృతి వైపరీత్యాల వలన జనులు అల్లాడిపోతారని, కుమారస్వామి ఆలయం వారం రోజులపాటు మూసివేస్తారని, బెంగళూరులోని వైశ్యకులంలో శ్రీ మహాలక్ష్మి జన్మిస్తుందని, కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుందని, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని, తిరుమలలో శ్రీవారి కుడి భుజం విరిగిపోతుందని, రాయదుర్గంలో రామచిలుక వీర ధర్మాలను చెబుతుందని, రెండు వేల అరవైవ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుందని, ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనులు మరణిస్తారని తన కాలజ్ఞానంలో వెల్లడించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన నిజాలు ఏంటంటే, నీళ్లతో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మనం కరెంట్ బల్బులను వాడుతున్నాం కదా, అదే. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుంది అని అర్థం. గట్టివాడైనా పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తారని చెప్పారు.
అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయని చెప్పారు. ఇప్పుడు అందరూ వాహనాల్లోనే తిరుగుతున్నారు కదా. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని చెప్పారు. అంటే ఇందిరా గాంధీ పరిపాలించారు. ఇక అడవి మృగాలు గ్రామాలు, పట్టణాల్లో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలను మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కాని చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చటానికి అనేక ప్రయత్నాలు చేస్తారు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటివరకు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు, మనుషులు పక్షుల్లా ఎగురుతారని, భర్తలను భార్యలు ఏలుతారని, ఆకాశాన పొగ మంటలు పుట్టెను, వేప చెట్టుకు అమృతం కారెను, ఆరు మతములు ఒకటయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించెను, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బ్రతికేరు, నిక్షేపాలు బయటపడెను, చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి, ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు, విమాన ప్రమాదాలు, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి, హైదరాబాదులో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుక్కుని చనిపోతారు, మత కలహాలు, దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి, దొంగతనం, రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాద పరిణామాలు, కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు, వీరి వలన ప్రజలంతా మోసపోతారు. నది గండకి ఒడ్డున రాళ్లు నృత్యం చేస్తాయి. నేపాల్ భూకంపము, ఉత్తములైన వారు అల్పులకు దాసి తనము చేస్తారు. కాముఖత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాలయ్యాను. కోటి విద్యలు ఉన్న కూడు లేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముతైదువులవుతారు. ఆకాశం నుండి రెండు బంగారం హంసలు వచ్చి పురముల యందు వనముల యందు సంచరిస్తుండడాన్ని పాపాత్ములైన జనులు చూసి పట్టణమనిపోయి కన్నులు గానక గిరగిరా తిరిగి లక్షోపలక్షల ప్రజలు చచ్చేరు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు వరకు ఆకాశమునందున వెడల్పుగా చంగాని కోక పట్టినట్లు కనిపించును. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. ఉత్తరదేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. నానాటికి వింతలు పుట్టెను. ఇప్పటికే అనేక పాపాలు ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతం చూస్తున్నాం. ఎప్పుడు లేని విధంగా ప్రకృతి మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతున్నాయి. అనేక వ్యాధులు మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. డాక్టర్లు ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకి పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మనుషుల్లో కోపం పెరిగిపోతుంది. వావి వరుసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఒకరిని ఒకరు చంపుకోవడం లాంటి విపరీతాలు చూడబోతున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటి వరకు జరిగినటువంటివే. అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.